Srirama జయం. శ్రీరామాయణంలో విశ్వామిత్రుల వారు రామచంద్రులను లక్ష్మణుడితో సహా యజ్ఞ సంరక్షణార్థం వెంట పెట్టుకుని వెళుతూ మార్గాయాసం తెలియకుండా వారికి అనేక కథలు బోధిస్తారు, చెబుతారు. ఆ కథలలో ఒక కథ ఈ లోకం మీదకు గంగ ఎలా అవతరించింది అనేటటువంటి కథ. తన ముత్తాతలైన సగరులకు ఉత్తమలోకాలు అందింపజేసే నిమిత్తమై భగీరథుడు తపస్సు చేసి ఆ తపస్సు ద్వారా స్వర్గంలో ఉండేటటువంటి త్రిపథ అయినటువంటి మందాకిని ఈ భూమి మీద ప్రవహింపజేసే ప్రయత్నం చేయడం, అలా ప్రవహించిన ఆ మందాకిని గంగా నది ఎలా ఆ తన ముత్తాతలైన ఆ సగరులకు పుణ్యలోకాలు అందింపజేయగలిగిందో పాతాళానికి చేరి అనేటటువంటి వృత్తాంతమంతా కూడా శ్రీరామాయణంలో మనం గమనించవచ్చు. ఆ గంగ ఈ భూమిపైన ప్రవహించడం ప్రారంభమైనటువంటి రోజు వైశాఖ మాసం శుక్లపక్షం సప్తమి తిథి. ఇది ఈనాటి విశేషం, గంగా సప్తమి. నీటి విలువలు తెలుసుకోవాలి, నీటిని కాపాడుకోవాలి, సంరక్షణ చేసుకోవాలి. మానవ దేహంలో డెబ్భై శాతానికి పైగా నీరు ఉన్న కారణం చేత ఈ రాబోయే కాలమంతా కూడా వేసవి, తీవ్రమైన నీటి ఎద్దడి వచ్చే ప్రమాదం ఉంది. మొక్కలు కూడా నీరు అందక అల్లాడిపోగా పశుపక్ష్యాదులు సైతం మంచినీరు సైతం లభించకపోవడంతో విలవిల్లాడిపోయేటటువంటి దుర్భర పరిస్థితులలో వాటికి కూడా నీరు అందే విధంగా చిన్న చిన్న గిన్నెలు లేదా మట్టి పిడతలు వాటిలో నీరు ఉంచి మేడపైన ఉంచడం, నీటిని కాపాడుకోవడం, మొక్కలు నాటడం, మొక్కలకు నీరు అందించడం, అలాగే ప్రయాణికులకు బాటసారులకు దాహతి తీర్చే విధంగా చలివేంద్రాలను ఏర్పాటు చేయడం, ఇలాంటివన్నీ కూడా ఈరోజు సంకల్పం చెయ్యాలి. గంగా సప్తమి. సూర్యుడు కృత్తికా నక్షత్రం, రోహిణీ నక్షత్రం, మృగశిర నక్షత్రం, ఈ నక్షత్రాలలో సంచారం చేసేటటువంటి తరుణంలో ఎండలు మండిపోతాయి. భూగ్రహమంతా కూడా భగ భగ భగమని మండిపోతుంది. అలాంటి నేపథ్యంలో నీటి వసతి ఉన్న చోట గ్రహించి సంరక్షణ చర్యలు అనగా చుట్టూరా నీరు అలా జారిపోకుండా చెట్ల వేర్లు భూలోకం వైపు, అంతరాళం వైపు, పాతాళం వైపు వెళ్ళేటటువంటి మొక్కలు ప్రత్యేకంగా సేకరించి అలాంటి వాటిని నాటే ప్రయత్నం చేయాలి. భూ అంతర్భాగాలలో ఈ చెట్ల వేర్లు ఒక గోడవల ఏర్పడి ఆ మధ్యలో ఉండే నీటి చలవను రక్షిస్తాయి. నీరు వృధా చెయ్యరాదు. ఆకాశంబున నుండి శంభుని శిరంబందుండి సీతాద్రి సుశ్లోకంపైన హిమాలయం, ఇలాంటి నీతి పద్యాలతో ప్రాచీనులు జీవితాన్ని ఎలా గడపాలో బోధిస్తూ ఎక్కడో ఆకాశంలో ఉండేటటువంటి ఆ మందాకిని భాగీరథి భోగవతి జాహ్నవి త్రిదశేశ్వరి పన్నెండు నామాలతో మనం స్తోత్రం చేస్తూ ఉంటాం. ఆ గంగ భగీరథుడి ప్రార్థన మేరకు శివుడి జటాజూటంలో చిక్కుకొని నేలపైన ప్రవహించి జన్ను మహర్షి ఆగ్రహానికి గురై ఆశ్రమం ముంచివేసిన కారణం చేత ఆ జహ్నువు ఆ నీరంతా కూడా త్రాగివేయడంతో భగీరథుడు మళ్ళీ ప్రార్థన చేస్తే చెవిలో నుంచి ఆ జహ్నువు మహర్షి విడిచిపెట్టగా బయటికి వచ్చిన కారణం చేత జాహ్నవి అన్న పేరు పొంది సముద్రం వైపు ప్రవహించి ఈ భూమండలాన్ని సస్యశ్యామలం చేసిన వృత్తాంతాన్ని మనం తెలుసుకోవాలి. ఇది ఈనాటి విశేషం. గంగా సప్తమి. మన ఇంటిలో కూడా పూజాగృహంలో రాగి చెంబు, వెండి చెంబు లేదా ఇత్తడి చెంబు, కంచు చెంబు ఇలా ఈ పాత్రలలో మంచినీరు పోసి కలశం వలె అలంకరించి ఆ నీటినే గంగ అన్న పేరిట సంకల్పం చేసి పువ్వులు, అక్షింతలు, కుంకుమ అందులో ఉంచి గంధము బొట్టుగా అలంకరించి పాలు నివేదనగా సమర్పించి ఆ పాలను చిన్నారి బాలబాలికలకు తీర్థప్రసాదంగా అందించి వారికి నీటి విలువల గురించి బోధించాలి. నీటిని పూజించమని చెప్పాలి. నీటి వృధా అరికట్టే ప్రయత్నం చేయాలి. అనవసరమైనటువంటి ఆవేశంతో, ఆలోచనలతో నీరు మనం వృధా చేస్తే భావితరాలు మనలను క్షమించవు. కనుక నీటిని కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీరామాయణంలో మహర్షి విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు ఏ విధంగా ధర్మబోధ చేశాడో ఆ విశేషాన్ని కూడా తెలియజేస్తూ నీటిని గురించిన ప్రస్తావనలతో గంగా సప్తమిని ఒక అర్చన మార్గంలో పూజించి విలువలు చెప్పే విధంగా భావితరాలకు బోధించినట్లయితే చక్కటి సంస్కృతీకరింపబడినటువంటి భావి జాతిని మనం చూడగలుగుతాం. ఇది ఈనాటి విశేషం. గంగా సప్తమి. నీటిని కాపాడుకుందాం, నీటి విలువలను భావితరాల వారికి తెలియజేద్దాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.